హాయ్ హలో అండి, నమస్తే. Welcome to A R agriculture lands. ఈరోజు మనకు హైదరాబాద్కి దగ్గరలో మనకు విలేజ్ టు విలేజ్ రోడ్ కానుకొని నార్త్ ఫేసింగ్ తోటి ఇరవై గుంటలు వచ్చిందండి. ఇరవై గుంటలలో మనకు చుట్టూ కడీలు వైర్ ఫెన్సింగ్ తోటి ఉంది. ఇందులో మామిడి తోట పెట్టారు, చూడొచ్చు. చుట్టూ కొబ్బరి చెట్లు పెట్టారు, మధ్యలో మామిడి చెట్లు పెట్టారు. ఇందులో ఒక బోర్ ఉంది, ఫుల్ వాటర్. ఆ కార్నర్లో చూశారు కదా, బోర్ ఉంది, ఫుల్ వాటరు. సైట్ వచ్చేసి బాక్స్ లెక్క ఉంటుంది. ఈ విలేజ్ టు విలేజ్ రోడ్ ఫేసింగే మనకు దాదాపుగా ఇరవై గుంటలకు నూట యాభై ఫీట్లు వస్తుందండి. ఇరవై గుంటలకు దాదాపుగా నూట యాభై ఫీట్ల రోడ్ ఫేసింగ్ వస్తుంది. మనకు హైదరాబాద్ షామీర్పేట నుంచి వెళ్ళి యాభై కిలోమీటర్లు వస్తుంది. జేబీఎస్ బస్ స్టాండ్ నుంచి వెళ్ళి మనకు డెబ్బై ఐదు కిలోమీటర్లు వస్తుంది. మనకు ఉప్పల్ నుంచి వెళ్ళి డెబ్బై ఐదు కిలోమీటర్లు వస్తుంది. ఘట్కేసర్ నుంచి వెళ్ళి యాభై ఐదు కిలోమీటర్లు అట్లా వస్తుంది. చాలా బాగుంది site. Pure red soil, clear title. ఇందులో ఒక బోరు ఉంది, చుట్టూ కొబ్బరి చెట్లు, మధ్యలో మామిడి చెట్లు, చుట్టూ కడీలు, జాలి వైర్ ఫెన్సింగ్ తోటి ఉందండి. ఎవరికైనా చిన్నగా ఇలాగే పది గుంటలు ఇరవై గుంటలు కావాలి అనుకున్న వాళ్ళకి మాత్రం మంచి ఛాన్స్ ప్రాపర్టీ. ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్ కోసమైనా పర్లేదు, మనకు ఏదైనా ఫామ్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవాలనుకున్నా చాలా అంటే ఇందులో ఒక కంటైనర్ కానీ ఫామ్ హౌస్ కానీ చేసుకొని ఒక స్విమ్మింగ్ పూల్ చేసుకుంటే ఒక మంచి ఫామ్ హౌస్ టైప్ అవుతుందండి మనకు. చుట్టూ సైడ్ చుట్టూ కొబ్బరి చెట్లు పెట్టారు, మధ్యలో మనకు మామిడి చెట్లు, ప్రతి మొక్కకు వాటర్ అందేలా డ్రిప్ సిస్టమ్ ఉంది. Power facility all available. Site చాలా బాగుందండి, చాలా క్లియర్ ఉంది, చాలా బాగుంది సైట్ కూడా. విలేజ్కి కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. మనకు రాజీవ్ రహదారి హైదరాబాద్ టు సిద్దిపేట కరీంనగర్ వెళ్ళే రాజీవ్ రహదారికి కేవలం ఒక పదిహేను కిలోమీటర్లు మాత్రమే వస్తుంది. కొత్తగా పడుతున్న త్రిబుల్ ఆర్కి మాత్రం ఒక తొమ్మిది ఎనిమిది తొమ్మిది కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. కొత్తగా పడుతున్న త్రిబుల్ ఆర్కి ఎనిమిది తొమ్మిది కిలోమీటర్లు మాత్రమే ఉంటుంది. హైదరాబాద్ టు సిద్దిపేట కరీంనగర్ వెళ్ళే రాజీవ్ రహదారికి పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. షామీర్పేటకి యాభై ఐదు కిలోమీటర్లు వస్తుంది. ఇదంతా రోడ్ ఫేసింగ్ వస్తుంది, మీరు చూడవచ్చు. అక్కడ కారు ఉంది కదా, అక్కడ నుంచి ఇదంతా రోడ్ ఫేసింగ్ వస్తుంది ఇక్కడ దాకా, ఈ ట్రాక్టర్ దాకా.
ఇవి జస్ట్ వన్ ఇయర్ మొక్కలే అండి. మనకు ఇంకొక one and half year two ఇయర్స్లో మంచి క్రాప్ వస్తుంది. మనకు ఆపోజిట్లో ఒక పౌల్ట్రీ ఫామ్ కూడా ఉన్నది. ఇక్కడ మనకు సింగిల్ ఫేస్ కరెంట్ కూడా అవైలబుల్గా ఉంది. మంచి వాతావరణం, విలేజ్ వాతావరణము, మంచి గ్రీనరీ, చాలా బాగుంది సైటు. అక్కడ ఆ చింత చెట్టు దగ్గర నుంచి ఇదంతా రోడ్ ఫేసింగ్ వస్తుందండి. ఇక్కడ దాకా వస్తుంది రోడ్ ఫేసింగ్. చుట్టూ కొబ్బరి చెట్లు, మధ్యలో మామిడి చెట్లు.